Welcome to I N B news. Durgi మండలంలోని ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని దుర్గి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో దుర్గి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో విజేతలకు శనివారం దుర్గి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ భానుప్రసాద్ బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు పొగాకు త్రాగడం వలన వచ్చే లాభ నష్టాల గురించి అవగాహన కల్పించారు. వ్యాధి వచ్చిన తరువాత కంటే ముందే జాగ్రత్త పడితే మంచిదని ప్రభుత్వం పొగాకు నిషేధంపై రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కల్పించాలని ఆదేశించారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టారన్నారు. యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారి బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారన్నారు. డ్రగ్స్ను నిషేధించండి, ఆరోగ్యంను కాపాడుకోండి అని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో H V Srinivasarao, C H O Kalpana, M L H P Gayatri, A N M Shivamma, incharge H M Hanumantharao, ఉపాధ్యాయులు జీవి అనంతరామయ్య, ఆశా వర్కర్లు మేరీ, విజయశ్రీ, వెంకటరాములు, విద్యార్థులు పాల్గొన్నారు.
పొగాకు ఉత్పత్తులు, దాని వల్ల వచ్చేటువంటి డిసీజెస్ మరియు కాన్సిక్వెన్సెస్ అంటే పరిణామాలు, దుష్పరిణామాలు ఏమేమి ఉన్నాయనేది మీరు రాశారు. దానిలో first prize, second prize, third prize నిర్ణయించారు మన హెచ్ఎం గారు, చూశారు మొత్తం. కాబట్టి వాళ్ళకి మనం ఈరోజు ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చాము. మన మెడికల్ ఆఫీసర్ గారు భాను డాక్టర్ భాను ప్రకాష్ గారు, అట్లానే మీ హెచ్ఎం గారు, అట్లానే ఎంఈఆర్ శ్రీనివాస్ గారు, కిషోర్ గారు కిషోర్ గారు, అట్లానే మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అయినటువంటి కల్పన గారు, అమ్మ నేను హెల్త్ ఎడ్యుకేటర్ని శ్రీనివాసరావు. వీళ్ళందరూ మీకు కొంచెం ఈ మన డాక్టర్ గారు ఈ పొగాకు వాడటం వలన ప్లస్ పొగాకు ఇండస్ట్రీలో పనిచేయటం వలన లేదా అన్మాస్కింగ్ అంటే మాస్క్ పెట్టుకోకుండా ఉంటే ఏ ఏ డిసీజులు వస్తాయి, దాని యొక్క దుష్పరిణామం అనేది ఒక రెండు నిమిషాలు చెప్తారు మన డాక్టర్ గారు. తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
తీసుకొని ఈ టొబాకో యూజెస్, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానీ డిసీజెస్ కానీ ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే ఈ ప్రోగ్రామ్ వల్ల ఏ విధంగా మనం ఫీల్డ్లోకి తీసుకెళ్తే ఉపయోగకరం అనేది ఆలోచించి, మెయిన్గా ప్రివెన్షన్ అనేది బెటర్ దాన్ క్యూర్ అనేది తెలుసు కదా మీ అందరికీ. Prevention is better than cure అంటారు కదా, అంటే ఏంటి, ఏదైనా వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ వాడేదానికన్నా అది రాకముందే మనం నివారణ చర్యలు తీసుకోవడం వల్ల అది రాకుండా ఉంటుంది. సో ఆ ప్రివెన్షన్ is better than అనే క్యూర్ మోటోని తీసుకొని మెయిన్గా చిల్డ్రన్ ఇంకా below twelve years, thirteen years, fourteen years ఆ ఏజ్ గ్రూప్లో ఉండే వాళ్ళకి మెయిన్గా హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చేయడం అనే దానివల్ల ఈ టొబాకో యూజెస్, దాని సైడ్ ఎఫెక్ట్స్, డిసీజెస్ అవి తెలుసుకుంటే మీరు ఫ్యూచర్లో దాని గురించి ఎక్కువ యూటిలైజేషన్ లాంటివి కానీ లేకపోతే ప్రమోషన్ లాంటివి కానీ చేయకుండా ఉంటారని మెయిన్గా ఈ ఏజ్ గ్రూప్స్ వాళ్ళని సెలెక్ట్ చేశారు. యాక్చువల్లీ ఇప్పుడు దీన్ని ప్రైమోర్డియల్ లెవెల్ ఆఫ్ ప్రివెన్షన్ అంటారు. అంటే ఇంకా మీరు ఆ ఏజ్ గ్రూప్లో రాలేదు, అయినా కానీ మిమ్మల్ని ముందుగానే ఐడెంటిఫై చేసుకొని ఫోర్టీన్ ఇయర్స్ కన్నా బిలో ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడం వల్ల మీరు ఫర్దర్గా వీటి గురించి అవేర్నెస్ అనేది తెలుసుకొని నెక్స్ట్లో ఎవరికి ప్రమోట్ చేయకుండా మీకై మీరు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్న ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ని సెలెక్ట్ చేసుకున్నారు. రకాలుగా ఉంటుంది సిగరెట్స్, బీడి, చుట్ట, ఖైనీ, సో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఆ ఫార్మ్స్ అనేవి చాలా ఉన్నాయి. వీటన్నిటి టొబాకో అంటే ఓన్లీ సిగరెట్ ఒకటే కాదు, ఈ యూజ్ చేసే ఉన్న పార్టికల్స్ అన్ని అన్నిట్లో కూడా ఐటమ్స్ అన్నిట్లో కూడా టొబాకో ఉంటుంది కాబట్టి వీటన్నిటిని అవాయిడ్ చేయాలి. సో వీటి వల్ల ఏంటి, దేనివల్ల ఎందుకు అడిక్షన్ అడిక్షన్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది టొబాకోకి. టొబాకో ఆల్కహాల్కి వేరే వాటితో కంపేర్ చేసుకుంటే అడిక్షన్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకు? టొబాకో తినడం వల్ల నికోటిన్ అనేది ఒక హార్మోన్ లాంటిది ప్రొడ్యూస్ అవుతుంది. ఆ నికోటిన్ అనేది బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేస్తూ ఉండడం వల్ల అడిక్షన్ అనేది దానికి బాగా వ్యసనం అనేది అలవాటు అవుతూ ఉంటుంది. దానికి ఒక రోజు ఒకటి తాగితే నెక్స్ట్ రోజు రెండు మూడు అలా పెరుగుతూ వెళ్ళి ఇంకా అల్టిమేట్గా దానికి అడిక్ట్ అయిపోతాం. సో టొబాకో, ఆల్కహాల్ వీటన్నిటికి కూడా అడిక్షన్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్ అని కాదు, అడ్వర్స్ ఎఫెక్ట్స్ అన్నమాట.
రేపు జరగబోయే ముప్పై ఒకటో తారీఖున జరగబోయే కార్యక్రమాన్ని ముందుగా ఇచ్చారు.
అయిపోయింది.
అదే నిన్న మేలో ముప్పై ఒకటి అయిపోయింది. దానికి సందర్భంగా మనకి ఉపయోగించడం జరుగుతుంది. నిన్న పొద్దున ప్రేయర్లు కూడా మనం చెప్పాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు డ్రగ్స్ ఎలా అయితే చేశారో ఇది కూడా అంత పొగాకు రహిత ఉద్యమం ఒకటి చేపడితేనే మన సమాజం కూడా చాలా బాగుంటుంది అనేది పిల్లల్లో ఇప్పటి నుంచే రేకెత్తించాలి, అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే మరి మన పెద్దవాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. మనం రోజు చూస్తున్నాం టీవీ, మనకి సినిమాల్లో కానీ టీవీలో ఫస్ట్ యాడ్ ఒకటి వస్తుంది చూశారు కదా, ప్రకాష్ రాజు వేసేది బాగుంటుంది. కనుక పొగాకు రహిత విధానాన్ని మనం ఏర్పాటు చేసినట్లయితే ఆరోగ్య సంబంధమైన సార్ కొన్ని ఎలా వస్తుంది నికోటిన్ అని సైంటిఫిక్గా చెప్పారు. దీనివల్ల మనకి వచ్చే లాభ నష్టాలు, మనకి ఆరోగ్య సమస్యలతో పాటు ఆర్థిక నష్టాలు కూడా జరుగుతాయి. ఒక కుటుంబం మొత్తం కూడా దీనివల్ల లాస్ అయితే ఆ కుటుంబం మొత్తం కూడా ఒకళ్ళు క్యాన్సర్ బారి పడ్డారు అనుకోండి, దానివల్ల ఏమవుతుంది, ఆ కుటుంబంలో ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి, పిల్లలు చదువుకోలేరు, వాళ్ళ యొక్క దృష్టి మొత్తం కూడా వేరే అవుతుంది. కనుక ఇది మన యొక్క ప్రగతి, ప్రపంచ ప్రగతికి ఇది విదూరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పొగాకు రహిత సమాజాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి భారత ప్రపంచమే కాదు ప్రపంచం మొత్తం కూడా దీన్ని ఒక డేగా చేసి ఇలాంటి చేశారు. కనుక మీకు ముందుగా ఎందుకు అవగాహన మీరు రోజు చూస్తున్నారు కొట్లల్లో ఏంటవి కానీ పొగాకు, చుట్ట ఇలాంటివన్నీ కూడా తాగదు. దాదాపుగా మనకి ఏజ్లో వచ్చేసరికి దీనికైతే డ్రగ్స్ అవటానికి అలవాటు పడుతున్నారు, కానీ ఈ పొగాకు బీడీలు దాదాపు తగ్గింది. అయినప్పటికీ ఇంకా ఎక్కువ దీనిపైన ప్రభావం మరి రాను రాను జరుగుతుంది. కాబట్టి మరి మా డాక్టర్ గారు చెప్పినట్టు వాళ్ళు చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళు ఇవాళ అవగాహన కల్పించడమే కాదు, మీ తల్లిదండ్రులకి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా దీని యొక్క నష్టాలన్నీ వాళ్ళకి తెలియజేసినట్లయితే వాళ్ళలో కూడా చదువుకున్న వాళ్ళు చెప్తే ఎక్కువ మంది దృష్టి మరుస్తారు. మా అబ్బాయి చెప్పాడని చూడండి, మాస్టర్ చెప్పారంటే మీరు ఎలా ఉంటారో, పిల్లలు కనుక మీరు కూడా మీ ఫాదర్ వాళ్ళకి ఇలా చెప్తే మీకు ఇబ్బంది నాన్న, ఆరోగ్యం పాడవుతుంది అనేది మీ యొక్క తల్లిదండ్రులకు కానీ మీ చుట్టాలకు కానీ వాళ్ళకి అవగాహన కల్పిస్తారు.
ఉంటుంది. So oral cancers, lung cancers, ఇంకా అదర్ ఫార్మ్స్ ఆఫ్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి టొబాకో యూసేజ్ వల్ల. సో మీ లెవెల్ ఆఫ్ ప్రివెన్షన్లోకి వచ్చేసరికి మీరు హెల్త్ దీని గురించి తెలుసుకొని అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఫర్దర్గా ఇంట్లో ఎవరైనా ఉన్నా కానీ కుదిరినంత వరకు అవాయిడ్ చేయమని చెప్పేందుకు మీరు ట్రై చేయాలి. మీ ఫ్యూచర్లోకి వెళ్ళిన తర్వాత ఎవరు కూడా యూజ్ చేయకుండా ఉంటారు.
మీద ప్రపంచ వ్యతిరేక దినోత్సవం, పొగాకు వ్యతిరేక దినోత్సవం జరగాల. ఆ రోజునే.